లోకంలో బ్రతుకుతున్నప్పుడు చాలామంది అనుకుంటుంటారు, అయ్యో! నాకంటూ మంచి ఉద్యోగం లేదని, మంచి గృహం లేదని, తినడానికి తిండి లేదని, కట్టుకోవడానికి వస్త్రం లేదని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. తనకంటూ తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రం లేదు, ఉండడానికి గృహం కూడా లేదు. కానీ ఆ వ్యక్తి క్రీస్తుని కలిగి ఉన్నాడు. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాడు. అయితే ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు డబ్బు, పేరు సమస్తాన్ని తను కలిగి ఉన్నాడు గానీ క్రీస్తుని కలిగి లేదు. ఇద్దరు కూడా వారు ఒక దినాన చనిపోయారు. ఇద్దరు, ఒకరు నరకానికి, ధనవంతుడు నరకానికి వెళ్ళాడు. లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అయితే దేవుడు వారిద్దరిని మరలా భూమి మీదకు పంపించి మీరు భూలోకానికి వెళ్ళి మరలా బ్రతకండి అనే అవకాశం ఇస్తే ధనవంతుడు ఎటువంటి జీవితాన్ని జీవిస్తాడు? ఒకసారి ఆలోచించండి. డబ్బు, ధనము సమస్తాన్ని కలిగి దేవుని కలిగి లేకపోతే ఎక్కడికి వెళ్తామో ధనవంతుడు తెలుసుకున్నాడు. ఈ లోకంలో ఏమున్నా ఏమి లేకపోయినా క్రీస్తుని కలిగి జీవిస్తే ఎక్కడికి వెళ్తామో లాజరు తెలుసుకున్నాడు. ఈ లోకంలో నీ బ్రతుకు ఏ విధంగా ఉంది? సమస్తాన్ని కలిగి ఉండి నువ్వు దేవుణ్ణి కలిగి లేదా? లేకపోతే ఏమీ లేకపోయి కూడా నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి. ఈ లోకంలో అన్నీ సంపాదించుకొని క్రీస్తుని గనక నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఒక దినాన నరకం అనేది ఉంది. జాగ్రత్త.